Hello friends, welcome back. ఈరోజు మనం అమెరికాలో తెలుగు విద్యార్థులపై దాడులు ఎందుకు జరుగుతున్నాయి, దానికి కారణాలు ఏమిటి, దాని గురించి మాట్లాడుకుందాం. అమెరికాలో చదువుకోవడానికి వెళ్తున్న వారిలో పంజాబ్ నుంచి ఇంకా ఆ తర్వాత ఎక్కువగా వెళ్తున్నది ఏ రాష్ట్రాల నుంచి అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది వెళ్తున్నారు. ఆ తర్వాత మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం దాదాపు $9 బిలియన్ల డబ్బుని అక్కడ కాలేజీలో ఫీజులు కట్టడానికి ఇంకా ఇతరత్ర ఖర్చులకి మనం వెచ్చిస్తున్నాం. అంతా చేసి అక్కడ చదువుకునే పిల్లలకు ఉన్న సెక్యూరిటీ నానాటికి క్షీణిస్తున్నట్లు అనిపిస్తున్నది. ఈ సంవత్సరం జూన్ నెల వరకు తీసుకుంటే దాదాపు 11 మంది విద్యార్థులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. కొంతమందిని షూట్ చేశారు, ఇంకొంతమందిని వివిధ ఆయుధాలతో చంపారు, మరికొంతమంది అనుమానాస్పద యాక్సిడెంట్లో చనిపోవటం జరిగింది. దీనికి కారణాలు ఏమిటి అంటే ఎప్పుడు ఒకే రకమైన కారణాలు వినపడుతున్నాయి. డ్రగ్ ఎడిక్ట్స్ అని, లేకపోతే జాతి వివక్షతని, లేకపోతే ఉద్యోగ అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమందికి ఉద్యోగ భద్రత అభావం అని అలాంటివి వినపడుతూ ఉన్నాయి. అది మనం చూస్తున్నాం పేపర్లో. మనతో పోలిస్తే చైనా విద్యార్థులు చాలా ఎక్కువగా అమెరికా యూనివర్సిటీలో చదువుతున్నారు. ఎంతమంది అంటే దాదాపు 2,89,000 మంది చైనా యువత అక్కడ ఉండగా, భారతీయ యువత 2,68,000 మంది ఇంచుమించుగా చదువుతున్నారు. అయితే మరి తరచుగా అక్కడ ఎటాకులు భారతీయ విద్యార్థుల మీద ఎక్కువగా జరగటం మనం గమనిస్తుంటాం. చైనా దేశానికి చెందిన వాళ్ళు కూడా దాడులకు గురై చనిపోతున్నారులే కానీ ఆ ఉదంతాలు లేకపోలేదు. కానీ ఎక్కువగా అనుమానాస్పద మరణాలు మరి మన యువతకు సంబంధించే జరుగుతున్నాయి. ముఖ్యంగా 25 సంవత్సరాల లోపు వాళ్ళు చనిపోతున్నారు. క్లీవ్ల్యాండ్, ఓహియో, ఇలినాయ్ ప్రాంతాల్లో ఉన్న యూనివర్సిటీల్లో ఈ దారుణాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అమెరికా వెళ్ళి చదువుతున్న వారిలో అందరికీ మంచి అవకాశాలు వస్తున్నాయా అంటే అనుమానాస్పదమే. అయినా ఏడాదికి ఏడాది తామర తంపరగా క్యూ కట్టి వెళుతూనే ఉన్నారు. 2022, 23 మధ్యకాలం వెళ్ళిన వారితో పోలిస్తే అమెరికాకు వెళ్ళిన వారి సంఖ్య తర్వాత 35% పెరిగింది. అమెరికాలో చదవటం ఓ వేలం వెర్రిగా తయారీ తాలు సరుకు కూడా వస్తుంటే అక్కడ విద్యా సంస్థలు మాత్రం ఎందుకు ఊరుకుంటాయి? ఏమాత్రం నాణ్యత లేని కొన్ని సంస్థలు గట్టిగా డబ్బు పిండుకుంటున్నాయి. ఆనక వాటికి గుర్తింపు లేదని తెలిసి బాధపడటం అవన్నీ కూడా మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. ఎంతసేపు అవతల వాళ్ళని అనడమే కాకుండా అక్కడ మన వాళ్ళు ప్రవర్తించే విధానం కూడా అవలోకించుకోవాలి. యూరోప్లోని దేశాలతో పోలిస్తే జాతి వివక్ష అమెరికాలో తక్కువే కానీ ఇతర కారణాలు ఉండవచ్చు.
ముఖ్యంగా అక్కడ అలవాట్లను, సంస్కృతిని గేలి చేయటం, ప్రభుత్వ వ్యవహారాల్లో కలగజేసుకోవాలని చూడటం కానీ, లేనిపోని ఎక్కసెక్కలాడటం, రకరకాలైనటువంటివి వ్యర్థ ప్రేలాపనలు చేయటం, అంటే వాళ్ళ భాష అర్థం కాదు అని చెప్పేసి ఆ విధంగా చేయటం కానీ, అలాంటి కొన్ని కారణాలు కావచ్చు. ఒక్కోసారి ఇక్కడ మన దేశంలో చేస్తే సహించవచ్చునేమో కానీ మరి వేరే దేశాల్లో సహించాలని ఏం లేదు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసింది మనం. లేకపోతే వాళ్ళు రకరకాల విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఇది కూడా ఒకటి కావచ్చు, చెప్పలేం. అమెరికాలోని ప్రతి నలుగురు పౌరుల్లో సీక్రెట్ ఏజెంట్స్గా ఉంటారని ఒక ప్రతీతి పేపర్లు చదువుతుంటాం. అమెరికా మొత్తాన్ని అంటే అక్కడ కంప్యూటర్ పరిజ్ఞానం కొంత నేర్చుకొని అక్కడ పనిచేస్తూ అమెరికాని మొత్తం మేమే నడిపిస్తున్నాం అనుకుంటే చాలా పొరపాటు, అది భ్రమ. ప్రపంచం మొత్తానికి ఈరోజు సూపర్ పవర్ అమెరికా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మరి సుందర్ పిచాయిలు కావచ్చు, సత్యనారాయణ కావచ్చు, ఇలాంటి వారందరూ కూడా అమెరికాని వాళ్ళందరిని చూసి మనం అమెరికాని మనమే నడిపిస్తున్నాం భారతీయులు అనుకుంటాం. కాదు, అక్కడ ఉన్నటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ప్రకారం, ప్రపంచంలో ఉన్న మార్కెటింగ్ స్ట్రాటజీస్ ప్రకారం వాళ్ళు రకరకాల వ్యక్తుల్ని నియోగిస్తుంటారు రకరకాల పనులకి. అది చూసి మనం ఎక్కువగా అనుకోకూడదు. అయితే ప్రపంచం వాళ్ళ రంగభూమి, యుద్ధభూమి. వాళ్ళ వ్యూహాల్లో కొన్నిసార్లు తెలిసి కొన్నిసార్లు తెలియక మనం పాత్రధారులు అవుతుంటాం. Thank you very much. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి పంపించండి, ఈ ఛానల్ని ప్రోత్సహించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for being with me, and let's meet next time with an innovative, informative information packed video. Okay, thanks a lot.